హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చాలా రోజుల తర్వాత మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే డైరెక్ట్ వాయిస్తోనండి, కొంచెం బయట డిస్టర్బెన్స్ అయితే పడవచ్చు. కాకపోతే నేను తర్వాత వాయిస్ ఇవ్వడానికి కుదరట్లేదు కాబట్టి డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేస్తున్నాను. చూడండి, బ్లౌజ్ కటింగ్లో ఫస్ట్ మనమైతే లైనింగ్ ఉతికేసుకుంటాం కదా. ఉతికిన తర్వాత మీ ఇష్టం ఐరన్ చేసుకుంటారా లేదా, నేను ఒక వీడియో చేశాను లైనింగ్ ముడతలు రాకుండా ఎలా తడుపుకోవాలి ఏంటి అనేది చూసైనా మీరు లైనింగ్ ముడతలు లేకుండా తడిపేసి పెట్టుకోండి. ఇటు ఓపెన్స్ ఇటువైపున ఉన్నాయి చూడండి, ఇలా ఈ రెండు ఓపెన్స్ ఇటువైపున ఉన్నాయి, జాయింటింగ్ అనేది నా వైపున ఉంది. ఇప్పుడైతే కటింగ్ అయితే చూపిస్తాను చూడండి మీకు. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్లో బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలంటే కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఫస్ట్ కటింగ్ చేసేయాలి. ఇలా మనం కాటన్ లైనింగ్ కట్ చేసేటప్పుడు లైనింగ్లో ఖచ్చితంగా తడుపుతాం కదా, అప్పుడు కింద హెచ్చు తగ్గులుగా ఉంటుందన్నమాట. అది తీసేసుకోవాలి, చిన్న ముక్క అయినా పర్వాలేదు తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే మనకు నీట్గా చూడండి ఎంత ఎడ్జ్ అనేది ఎంత కరెక్ట్గా ఉందో ఇలా రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అండి, హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కోసం పెట్టేసుకున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు సైజు బ్లౌజ్ మీరు టేప్తో చెక్ చేసుకుంటే హుక్స్ పట్టీ నుంచి కాజా పట్టి వదిలేసుకొని నడుము లూజ్ ఎంత ఉందో అంత తీసుకొని రెండు భాగాలుగా చేసేసి నాలుగు భాగాలుగా చేయాలన్నమాట. మళ్ళీ దాన్ని నాలుగు భాగాలుగా చేసేసి పెట్టేసుకోవాలి. అదంతా కన్ఫ్యూజ్గా ఉంది మాకు అని అనుకుంటే మాత్రం చూడండి, సింపుల్గా ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మిడిల్కి మర్చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని చూడండి, ఇక్కడ నేను ఇక్కడ జాయింట్ ఉంది కదా నా వైపున, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టేసుకోవాలి. చూడండి, టైట్ కుట్లు ఇక్కడికి ఉన్నాయి. ఎక్స్ట్రా క్లాత్ అనేది తక్కువగా ఉంది సైజ్ బ్లౌజ్కి, అందుకని నేను కొంచెం 2 ఇంచెస్ అలా ఎక్స్ట్రా పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి కుట్టిన తర్వాత మనకి క్లాత్ అనమాట, కుట్టిన తర్వాత మిగిలే క్లాత్. ఈ 2 ఇంచెస్ ఇక్కడికి టైట్ కుట్లు ఉన్నాయి, ఇక్కడికి వచ్చేసి కుట్టిన తర్వాత ఉండే క్లాత్. ఈ 1 ఇంచ్ మళ్ళీ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఈ 1 ఇంచ్ దేనికోసం అంటే బ్యాక్ టక్స్ కోసం. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ బ్యాక్ టక్స్ వేస్తారు కదా బ్లౌజ్కి, సైజ్ బ్లౌజ్కి, అక్కడి నుంచి షోల్డర్ వరకు చూడండి, బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉందో అంత. మధ్యలో వీడియో ఆపాల్సి వచ్చిందండి, అజా టైము అజా ఇస్తున్నారు, ఆ సౌండ్ ఇందులో పడుతుందని చెప్పేసి ఆపేసాను. అలాగే నేను చెప్పే విధానం నచ్చితే మాత్రం స్టార్టింగ్లోనే ఈరోజు అడిగేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా చూసినందుకు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. చూడండి, బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు హైట్ అయితే చెక్ చేసుకోవాలి. మీకు కనిపించడానికి కొంచెం క్లోజ్గా పెట్టానమాట ఫోన్ అనేది క్లియర్గా చేయించాలని.
చూడండి, ఇక్కడ నుంచి బ్యాక్ టక్స్ నుంచి ఈ షోల్డర్ వరకు స్ట్రేట్గా పట్టేసుకొని హైట్ ఇక్కడికి వచ్చింది. ఒక పావించ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాను పైన, ఒక పావించ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటున్నాను. కొంచెం కనిపించేటట్టుగా చేస్తాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా. ఇక్కడికి ఒక లైన్ అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు హైట్ వచ్చేసింది, బ్లౌజ్లో హైట్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఈ చివరన మనం ఒక లైన్ వేసేసుకోవాలి స్ట్రైట్గా. ఈ విధంగా వేసేసుకొని చంక దింపు ఈ సైజు నుంచి ఇలా తీసుకోవచ్చా అంటే ఈ బ్లౌజు ఈ సైజ్ బ్లౌజు పర్ఫెక్ట్గా ఉంది కస్టమర్కి అనుకుంటే తీసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు తీసుకోవచ్చు. లేదు వాళ్ళకి కరెక్ట్గా లేదు మనం సరి చేయమన్నారంటే మాత్రం అవసరం లేదు. తీసుకున్నా కూడా టేప్తో ఒకసారి ఆర్మ్ రౌండ్ చెస్ట్ చెక్ చేసుకుంటే మనకు సరిపోతుంది. తీసుకున్న ప్రాబ్లం లేదు, తీసుకోకపోయినా ప్రాబ్లం లేదు ఈ హైట్ అనేది. ఎందుకంటే మనం ఇక్కడ మన చెస్ట్కి మన కటింగ్ వచ్చేసి నా కటింగ్ వచ్చేసి చెస్ట్కి ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అయ్యేటట్టుగా చేస్తాను కాబట్టి ఇదైతే నేను చూసుకోను. కానీ సైజ్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది మాకు ఇంకా ఈజీగా అయిపోవాలంటే మాత్రం మీరు చూసుకోవచ్చు, ఇష్టం అది. ఇంకా అంటే మనం నాకు దీనికంటే కూడా ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుంటాం కదా, ఇక్కడ చెస్ట్ మార్కింగ్కి ఆర్మ్ రౌండ్ మార్కింగ్కి అలా తీసుకుంటేనే కరెక్ట్. నా ఒపీనియన్ వచ్చేసి నేను కుట్టే విధానంని బట్టి చెప్తున్నాను, నాకు సెట్ అయ్యే విధానాన్ని బట్టి చెప్తున్నాను బ్లౌజులు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ వేసేసుకుందాము. బ్యాక్ నెక్ వచ్చేసి మళ్ళీ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని ఇలా ఈ చివరన ఇటువైపున మనకు ఓపెన్స్ లేని వైపున జాయింటింగ్ ఉన్న వైపున ఇలా పెట్టేసుకుంటే నాకు ఇక్కడికి వచ్చింది, అంటే ఇక్కడికి వచ్చింది కుట్టాలి కదా, మరి కుడితే దిగుతుంది. ఇంకొక పావించు పైకి పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు ప్రతి బ్లౌజుకు చెక్ చేసుకోవాలా. చెస్ట్ లూజ్ లేకుండా కుట్టలేమంటే చూసుకుంటే ఇన్ని కొలతలు తీసుకున్నప్పుడు ఈ చెస్ట్ ఒకటి తీసుకుంటే తప్పేంటి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. అన్నీ చెక్ చేసుకోవడంలో బ్లౌజు చెక్ చేసుకోవడం వలన బ్లౌజ్ కుదురుతుంది అనమాట. చూడండి, చెస్ట్ వచ్చేసి ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు 9 మీద 2 గీతలు వచ్చింది. అదే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసాను. ఈ లైన్ వేసిన తర్వాత కూడా చూడండి మనకు ఖర్చు చాలా తక్కువగా ఉంది కదా, ఇంకొంచెం పెంచుకుంటున్నాను నేను, ఈ ఖర్చు అనేది పెంచుకుంటున్నాను. ఇప్పుడు చెస్ట్ చూసేసాను, హైట్ చూసేసాను, నెక్ కోసం క్లాత్ కూడా చూసేసుకున్నాం కదా. మరి ఈ సైజు నడుము లూజ్ ఎంత ఉందనేది మనకు తెలియాలి కదా. చెస్ట్ వచ్చేసి 9 మీద 2 గీతలు అంటే ఈ టేప్ని ఇలా మర్చేసుకుంటూ వెళ్తే మనకు చెస్ట్ మొత్తం ఎంత ఉందనేది తెలుస్తుంది అనమాట. 4 భాగాలను ప్లస్ చేసుకోవాలి.
మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి 37 ఇంచుల చెస్ట్ ఉంది ఈ సైజ్కి. మరి నడుము ఎంత ఉందో తెలియాలి కదా. నడుము ఎంత ఉందో తెలియాలంటే ఇక్కడ మనకు టైట్ కుట్ల పాయింట్ ఇక్కడ ఉంది కదా, ఆ టైట్ కుట్ల పాయింట్ల నుంచి ఇక్కడ చూసుకుంటే 8.5 ఇంచులు, అంటే 8.5ని 4గా ప్లస్ చేసుకోవాలి. చేసుకుంటే ఎంత వస్తుందో అంత మనకి నడుము లూజు. ఎంత 34 వచ్చేసి నడుము లూజు. నడుముకి చెస్ట్కి 3 ఇంచులు తేడా ఉంది చూడండి. 4 ఉంటుంది, 2 ఉంటుంది, 4 వస్తుంది ఎవరికైనా. 1 ఇంచ్ తేడా ఉంటుంది చెస్ట్కి నడుముకి. మరి ఇక్కడ ఇలా వచ్చింది కదా 3 ఇంచెస్ తేడాతో. కాబట్టి ఒక్కసారి చెక్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. మీకు ఫస్ట్ స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళకి అబ్బో ఇవన్నీ ఏంటి కొలతలు అనిపించవచ్చు, కానీ అర్థమైన తర్వాత ఇవే ఈజీ మీకు. ఇప్పుడు వచ్చేసి మనకు 34 ఉంది నడుము లూజు. నెక్కి వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను, పడుతుంది 2.5. కింద వచ్చేసి 3 ఇంచెస్ తీసేసుకొని ఇది ఇలా బాక్స్ షేప్ అయితే వేసేసుకోవాలి. మనకి షేప్ వేసుకున్నప్పుడే అర్థమైపోతుంది చూడండి, ఇక్కడ దగ్గరగా ఉంటుంది, ఇక్కడ వెడల్పుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు కరెక్ట్గా కుదురుతుంది అనమాట బ్యాక్ పార్ట్ అనేది. ఈ విధంగా రౌండ్ తిప్పుకోవడమే. మీరు స్కేల్ వాడతారా చేతితో తిప్పుకుంటారా మీ ఇష్టం. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది, 1 ఇంచ్ కాదండి, హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని రౌండ్ తిప్పేసుకోండి, పర్ఫెక్ట్ రౌండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కు ఇక్కడ చూడండి, ఇక్కడ ఖర్చు ఉంది ఇక్కడ వరకు, ఇక్కడ కరెక్ట్గా ఉంది. నేను ఇటు సైడ్ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా, ఇటు సైడ్ ఖర్చు ఆల్రెడీ నాకు వచ్చేసింది, ఇటు సైడ్ ఖర్చు కోసమే పావు ఇంచ్ ఎక్స్ట్రాగా తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి చంక డౌను ఈ బ్లౌజ్కి చెస్ట్ ఎంత ఉంది మనకి 37 ఇంచెస్ ఉంది. అంటే 6 ఇంచుల చంక డౌన్ అయితే ఫస్ట్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా 6 ఇంచుల చంక డౌన్ తీసేసుకొని ఇక్కడ వచ్చేసి నెక్ కిందికే ఉంది కాబట్టి 1.5 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని, 1.25 ఇంచ్ అండి, 1.5 కాదు, 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా ఈ మూలన రౌండ్ తిప్పేసుకోవాలి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ ఆమ్ రౌండ్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకుంటాను. ఇక్కడ బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి, షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు ఎంత ఉంటే అంత మనకు ఆమ్ రౌండ్ వచ్చేసి 8 మీద 2 గీతలు ఉందండి. ఇక్కడ పావించి కుట్టు వదిలేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి 8 మీద 2 గీతలు రావాలి. చూడండి ఇక్కడ టేపుని మరీ సాగకూడదు, అంటే లాగకూడదు.
చూడండి, నాకు వచ్చేసింది 8 మీద ఒక్క గీత అలా వచ్చేసిందండి. అంటే నేను ఇంకో సరిపోతుంది నాకు, ఒక్క గీతలో తేడా ఏం రాదనమాట. ఇప్పుడు ఇంకా కట్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ టాక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా ఉంటుంది. Back part perfect back part ఇంకా మీకు సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను చూడండి. నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. వీడియో అనేది డైరెక్ట్గా ప్రతిదీ వివరించి చెప్పేసరికి లెందీగా అయిపోతుందన్నమాట. స్కిప్ చేయకుండా చూడాలి మీరు. చిన్న టేబుల్ పైన వేసి కట్ చేస్తున్నానండి, ఇంట్లోనే ఉన్నాను కాబట్టి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు మామూలు టైలర్ షాప్లో అయినా కూడా బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇచ్చి కుట్టివ్వచ్చు అనమాట. ఇలా కట్ చేస్తే బొటిక్ని మించి కూడా స్టిచ్చింగ్ చేయగలరు మీరు. ఇక్కడ నడుము దగ్గర బ్యాక్ ట్యాక్స్ నుంచి ఈ సైడ్కి క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది తీసేయాలి. ఇలా ఈ చివరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇక్కడ సన్నగా పట్టుకొని ఈ విధంగా తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. చూడండి, నేను మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఒకే వీడియోలో పెట్టానంటే ఆల్రెడీ 10 మినిట్స్ అయిపోయిందండి వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకొక వీడియో కోసం వెయిట్ చేస్తారు, అంటే ఫ్రంట్ పార్ట్ కోసం, హ్యాండ్స్ కోసము. నేను బ్లౌజ్ని 2 భాగాలుగా మీకు చెప్తానమాట. బ్యాక్ పార్ట్ చెప్పేశాను కదా, ఫ్రంట్లోనే డౌట్స్ ఉండేది బ్లౌజ్కి, ఫ్రంట్లోనే ఎక్కువగా ముడతలు వచ్చేది. బ్యాక్ పార్ట్ అందరూ అప్పుడే నేర్చుకున్న వాళ్ళైనా బ్యాక్ పార్ట్ బాగానే కట్ చేస్తారు, ఫ్రంట్లోనే మిస్టేక్స్ పోతాయి కాబట్టి మీకు ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ రూపంలో పెడతాను. 3 మినిట్స్ షార్ట్స్ వచ్చింది కదా మనకి. ఫ్రంట్ వచ్చేసి ఇంకొక లెంది వీడియో వచ్చేస్తుంది మీకు. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి దీన్ని బేస్ చేసుకొని అనేది నెక్స్ట్ వీడియో దీని తర్వాత అప్లోడ్ అవుతుందన్నమాట. ఇది కనుక మీకు ఈ బ్యాక్ పార్ట్ వరకు పర్ఫెక్ట్గా అర్థమైంది, ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నేను ఫ్రంట్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఆల్రెడీ 10 మినిట్స్ 12 మినిట్స్ అయిందనమాట. స్పీడ్గా కట్ చేస్తే 2 మినిట్స్లో కట్ చేయగలము, కానీ చెప్తూ కట్ చేయాలి కాబట్టి లేట్ అవుతుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్నందరికీ thank you so much. Front part అనేది నెక్స్ట్ వీడియోలో ఇదెంత పర్ఫెక్ట్గా చెప్తున్నానో దీన్ని బేస్ చేసుకొని అది ఎలా కట్ చేసుకోవాలనేది ఫ్రంట్ పార్ట్ నెక్స్ట్ వీడియో పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.